S eight news కి స్వాగతం. బాబావారి ఆలయంలో అత్యంత వైభవంగా రంగవల్లుల కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా బాబావారి ఆలయాన్ని అతి సుందరంగా మాతలందరూ ఆలయాన్ని అలంకరించే కార్యక్రమాన్ని చేపట్టారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఏదైతే షిరిడిలో సుగ్రామంగా ఉన్నప్పుడు ఆ షిరిడి గ్రామాన్ని మొత్తం కూడా ఆలయ పరిసర ప్రాంతాల్ని అన్నింటినీ కూడా ముగ్గులతో అలంకరించే అవకాశం ఉండేదని, కాలక్రమేణా ఆలయానికి భక్తులు పెరగడం వల్ల, ఆలయ అభివృద్ధి చెందడం వల్ల షిరిడిలో భక్తుల చేత ముగ్గులు వేసే అవకాశం తగ్గిపోయింది. అలాంటి కార్యక్రమాలని ఇక్కడ మన బెల్లంపల్లి సాయిబాబా ఆలయంలో స్వామివారి ఆలయాన్ని అతి సుందరంగా అలంకరించాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
ఓం సాయిరామ్. ఈరోజు బాబావారి ఆలయంలో అత్యంత వైభవంగా రంగవల్లుల కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఆలయాన్ని అతి సుందరంగా మాతలందరూ కూడా అలంకరించే కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఏదైతే షిరిడీలో కుగ్రామంగా ఉన్నప్పుడు మరి ఆ షిరిడి గ్రామాన్ని మొత్తం కూడా ఆలయ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా రంగవల్లులచే ముగ్గులచే భక్తులు అలంకరించే అవకాశం ఉండేది. కాలక్రమేణా మరి స్వామివారి భక్తులు పెరగడము, ఆలయం అభివృద్ధి చెందడం వల్ల షిరిడీలో మరి భక్తులకు ముగ్గులు వేసే అవకాశము చాలా వరకు తగ్గిపోయినది. అలాంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ మన బెల్లంపల్లిలో మన స్వామివారి సన్నిధిలో స్వామివారి ఆలయాన్ని సుందరంగా అలంకరించాలని ఒక సంకల్పం చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో దాదాపుగా ఈరోజు దాదాపు అరవై మంది మాతలు మరి ఆలయాన్ని ఎంతో సుందరంగా ముగ్గులచే అలంకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఈరోజు మంచాల లక్ష్మీ రత్నాకర్ గారు వారి యొక్క మనవడు అనన్య గారి మనవరాలు అనన్య గారి పుట్టినరోజు సందర్భంగా మరి భక్తులందరికీ ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు అత్యంత వైభవంగా సత్యనారాయణ వ్రతాన్ని కూడా ఆలయంలో చేసి భక్తులందరికీ ప్రసాదాన్ని అందజేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా, ఎంతో వైభవంగా జరగడానికి భక్తులు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఓం సాయిరామ్.
My name is Shruti. I am studying in second year B I P C from Warangal. Actually నాకు ఈ ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు రాలేదు. అండ్ ఇట్లాంటి వాటిలో నేను ఎక్కువ పార్టిసిపేట్ చేయను, ఓన్లీ స్టడీ. సో ఇది రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను కూడా హ్యాపీగా.
అవకాశం మాకు రావడం దేవుడి ఆజ్ఞ.
మీకు సంతోషంగా ఉంది.
మాకు సంతోషాన్ని ఇస్తుంది.